Hello friends, welcome back to our channel. మన భారతీయ ధర్మ గ్రంథాల్లో రామాయణానికి ఉన్న స్థానం విశేషం. ఇది కేవలం ఒక నాటకం కాదు, అది మానవ జీవితానికి మార్గదర్శకంగా మారిన గొప్ప కథ. కానీ కొంతమంది ఇప్పటికీ దీన్ని కల్పితంగా భావిస్తూ ఉన్నారు. కానీ రామాయణం నిజంగా జరిగిన సంఘటనల సమాహారమని చెప్పే కొన్ని ఆధారాలు నేటికి మన కళ్లకు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి మన ఆధ్యాత్మిక విశ్వాసాన్ని కాకుండా చారిత్రకంగా కూడా ప్రామాణికంగా నిలుస్తూ ఉన్నాయి. ఇక్కడే రావణాసురుడు సీతమ్మ వారిని బంధించి ఉంచినట్లు వాల్మీకి రచించిన రామాయణంలో చెప్పబడింది. ఈ ప్రదేశంలో ఇప్పటికీ పురాతన రాళ్లు, చెట్లు, ఆలయ నిర్మాణాలు కనిపిస్తాయి. ఇవి ఆ కథకు సంబంధించిన చోటు కావచ్చని పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. రెండవ ఆధారం సీత ఎలియా అనే ప్రదేశం. సీతమ్మవారు భూమిలోకి విలీనమయ్యే చోటుగా గుర్తింపు పొందింది. ఇది కూడా శ్రీలంకలోనే ఉంది. అక్కడ సీతా పాదముద్రలు వంటి ఆకారాలు రాళ్లపై కనిపిస్తూ ఉండడం ఆ ప్రదేశానికి ప్రత్యేకతను చేకూరుస్తుంది. మూడవ ఆధారం శబరి తపోభూమి. దక్షిణ భారతదేశంలోని కొండ ప్రాంతాల్లో శబరి గుహలు ఇప్పటికీ భక్తుల తపస్సుకు కేంద్రంగా నిలుస్తున్నాయి. అక్కడే శబరి తపస్సు చేసి రామునికి ఫలాలు సమర్పించినట్లు చరిత్ర చెబుతోంది. ఆంజనేయ పర్వతం. హనుమంతుడు ఇక్కడి నుంచే లంకకు దూకినట్లు రామాయణంలో పేర్కొనబడింది. ఈ పర్వతం ఇప్పుడు కూడా భక్తులకు పవిత్ర యాత్రా స్థలంగా మారింది. ఐదవ ఆధారం ద్రోణగిరి పర్వతం. ఉత్తర భారతదేశంలోని ఈ పర్వతం గురించి మనందరికీ తెలుసు. సంజీవిని ఔషధి తీసుకురావడానికి హనుమంతుడు ఈ పర్వతాన్ని ఎత్తాడని చెబుతారు. ఇది నేటికి పవిత్రంగా భావించబడుతోంది. ఆరవ ఆధారం రామసేతు. భారతదేశం మరియు లంక మధ్య సముద్రంలో కనిపించే రాళ్ల వంతెనను ఇది అని భావిస్తారు. ఇది వానర సైన్యం నిర్మించిందనే నమ్మకం కేవలం పురాణాల కథ కాదు, నిజంగానే అది మనకు నక్షత్ర చిత్రాల్లో సముద్రంలో కనిపిస్తోంది. ఏడవ ఆధారం కిష్కింద రాజధాని. ఇది నేటి హంపీలో ఉంది. వానర రాజులు వాలి, సుగ్రీవులు పాలించిన ఈ ప్రదేశంలో ఇప్పటికీ వారి పేరుతో గుహలు, కొండలు, ఆలయాలు ఉన్నాయి. అంజనాద్రి పర్వతాన్ని హనుమంతుడి జన్మస్థలంగా భావిస్తారు. ఎనిమిదవ ఆధారం అయోధ్య నగరం. ఇది రాముని జన్మస్థలంగా మనం పఠించిన పుస్తకాలలో ఉంది. ఇప్పటికీ అక్కడ ఉన్న పురాతన నిర్మాణాలు, ఆలయ శిల్పకళలు తవ్వకాల్లో బయటపడ్డ చరిత్రను మనకు గుర్తు చేస్తున్నాయి. తొమ్మిదవ ఆధారం తామ్ర ఫలక శాసనాలు. దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో రాముని వంశానికి సంబంధించిన వివరాలు తామ్ర పటాలపై లభించాయి. ఇవి చరిత్రకు ఆధారాలు అవుతాయి.
ముద్రలు భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో రాళ్లపై రాముని పాదముద్రలు వంటి ఆకారాలు కనిపిస్తున్నాయి. భక్తులు వీటిని పూజిస్తూ రాముణ్ణి స్మరిస్తున్నారు. ఈ అన్ని ఆధారాలను ఒకచోట చేరిస్తే మనం స్పష్టంగా గ్రహించొచ్చు, రామాయణం కల్పితం కాదు, అది మానవ చరిత్రలో జరిగిన గొప్ప సంఘటనల సమాహారం. మనం ధర్మాన్ని నిలబెట్టేందుకు, సత్యాన్ని కాపాడేందుకు రాముని జీవితం ఒక శాశ్వత సందేశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.